నమస్కారం అండి ప్రజలారా. ఈరోజు పేపర్లో జనరల్ చూసుకుంటే, అంతం చూసిన వివాహయేతర బంధం, వేరువేరు ఘటనలో పలువురు హత్య, నిందితులు కట్టుకున్న భార్య, భర్త, తల్లి. చూడండి, కొడుకును హత్య చేసిన తల్లి, వివాహయేతర బంధాన్ని నిలదీస్తున్నారని ఘాతకము. వివాహయేతర పటాన్చెరు అంట, వివాహయేతర సంబంధాన్ని నిలదీస్తున్నారని కన్న కొడుకునే కడతేర్చిన ఓ తల్లి కుమారుని గొంతు నలిమి చంపింది. ఆపై ప్రియుడితో కలిసి బాలుడి మృతదేహాన్ని పారేసింది. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో ఈ దారుణం జరిగింది. ఈ నెల 11న ముత్తంగి సమీపంలో ఔటర్ రింగ్ రోడ్డు పక్కన పొదల్లో పడేసి ఉన్న గుర్తు తెలియని బాలుడి మృతదేహానికి సంబంధించి కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. కామారెడ్డి జిల్లా లింగంపల్లి మండలం పులగంపేట గ్రామానికి చెందిన కర్రె స్వాతి 30 ఏండ్లంట. ఆమె భర్త రాజు రామచంద్రాపురం పట్టణంలోని పాత బస్తీలో నివాసం ఉంటున్నారు. వారికి కుమారుడు విష్ణువర్ధన్ 9 సంవత్సరాలు, కుమార్తె ఉన్నారు. కొంతకాలం క్రితం రాజు మృతి చెందాడు. అదే బస్తీలో ఉంటున్న ప్రకాశం జిల్లాకు చెందిన నూతలపాడు మండలం సీమకుర్తికి చెందిన దొంతు అనిల్తో 30తో స్వాతి వివాహేతర సంబంధం పెట్టుకునింది. వివాహేతర సంబంధం పెట్టుకొని కొడుకుని చంపేసిందంట. వాడు అడ్డం వస్తున్నాడు అన్న పిల్లోడు. చూడండి ఎలా ఎలా ఉండారు. ఇంకోటి, భార్య కడతేర్చింది టీచర్ హత్య కేసులో వీడిన మిస్టరీ. చూడండి, ఆదిలాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఉపాధ్యాయుని హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఉట్నూరు పోలీస్ స్టేషన్లో కేసుకు సంబంధించిన వివరాలను డిఎస్పీ నాగేందర్ శనివారం వివరించాడు. నార్నూరు మండలం నాగోలుకొండకు చెందిన గజేందర్ జైనద్ మండలంలోని మేడిగూడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడు. ఆయనకు 9 ఏళ్ల క్రితము నాగులకొండకి చెందిన విజయలక్ష్మితో వివాహం జరిగింది. వీరికి 7 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. ఆదిలాబాద్లోని రామ్నగర్లో నివాసం ఉంటున్నారు. గజేంద్ర భార్య విజయలక్ష్మికి ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలం తాడిసిద్దలాకు చెందిన రాజేష్ మహేష్తో వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయంపై గజేందర్ అతని భార్యకు పలుమార్లు గొడవలు జరిగిన తర్వాత సద్దుమణిగాయి. తమ ఆనందానికి గజేందర్ అడ్డుగా, అంటే మొగుడు అడ్డు ఉన్నాడని భావించిన భార్య విజయలక్ష్మి అతన్ని ఎలాగైనా చంపాలని ప్రియుడితో కలిసి ప్రణాళిక రచించి లేపేసింది, చంపేసింది. గతం. ఇంకోటి, భార్యను కొట్టి చంపిన భర్త. చూడండి, భార్య ఇతరులతో వివాహేతర సంబంధం నేర్పుతుందని అనుమానించిన భర్త ఆమెను తీవ్రంగా కొట్టాడు. ఈ క్రమంలో దెబ్బలు గట్టిగా తగలడంతో ఆమె చనిపోయింది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బుర్దూర్ నగర్లో రోడ్డు పక్కన గుర్తు తెలియపట్టిన స్థితిలో ఉన్న మహిళ మృతదేహం కేసును పోలీసులు 24 గంటల్లో ఛేదించారు. చూడండి, భార్య కొడితే అట్లా చనిపోయిందంట. ఇంకోటి, ఇంకోటి చూడండి, ఇది విచిత్రమైన వార్త. 16 ఏళ్ల బాలుడితో వివాహిత పరార్. 16 ఏళ్ళంట పిల్లోనికి వివాహేతర పెళ్ళైనాయమో అతనితో లేచిపోయిందంట. భర్త పిల్లను వదిలేసి చెన్నైకి ప్రయాణం. అద్దె గదిలో శారీరక బంధం, బాలుని ఇంట్లో నుంచి నగలు డబ్బు తీసుకొని జల్సాలు. మహిళను అరెస్ట్ చేసిన సిద్దిపేట పోలీసులు. జల్సాలకు అలవాటు పడిన ఓ వివాహిత ఇంటి యజమాని వద్ద ఉన్న డబ్బు నగలపై కన్నేసింది. యజమాని కుమారుడైన 16 ఏళ్ల బాలుణ్ణి ప్రేమలోకి దింపి వివాహేతర సంబంధం పెట్టుకునింది. ఆపై ఆ అబ్బాయి ద్వారా వారి ఇంట్లో ఉన్న డబ్బు నగలను తెప్పించింది. వాటిని సర్దుకొని భర్త పిల్లలను వదిలేసి ఆ బాలుని తీసుకొని చెన్నై వెళ్ళిపోయింది. బాలుని తల్లిదండ్రులు ఫిర్యాదుతో దర్యాప్తు ప్రారంభించిన సిద్దిపేట 2 టౌన్ పోలీసులు ఆ మహిళను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పొలంలోకి ఆలియాస్ గ్రైడ్ రాధా భర్త పిల్లలతో కలిసి సిద్దిపేటలోని హనుమాన్ నగర్లో 3 ఏళ్ల క్రితం ఓ ఇంట్లో అద్దెకు దిగింది. చూడండి, అట్లా దిగి చంపేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి ఈ కాలంలో. ఎకరం భూమి కోసం భర్త హత్య, కొట్టి చంపిన భార్య, కుమారుడు, మామ. చూడండి, ఎకరం పొలం కోసం కుటుంబ సభ్యులే ఓ వ్యక్తిని దారుణంగా కర్రలతో కొట్టారు. దీంతో దెబ్బలు తాళలేక అతను పొలంలోనే చనిపోయాడు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం సాతల్లి గ్రామానికి చెందిన కుర్మ దుర్గయ్య 35 సంవత్సరాలు, 2 ఎకరాల వ్యవసాయం చేస్తుండేవాడు. అదే గ్రామానికి చెందిన లక్ష్మి 15 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్నాడు. వీరికి 13 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. కాపురంలో గొడవలు జరగడంతో దంపతులు 10 ఏళ్లుగా వేరుగా ఉంటున్నారు. ఈ క్రమంలో తనకు ఎకరం భూమి పొలం ఇవ్వాలని లక్ష్మి ఇటీవల భర్తను కోరగా అందుకు దుర్గయ్య సస్మేరా అన్నాడు. తనకు విడాకులు ఇచ్చాక ఆలోచిస్తానని చెప్పాడు. దీంతో లక్ష్మి కోపంతో రగిలిపోయి శనివారం దుర్గయ్య పొలం దగ్గర ఉండ గమనించిన లక్ష్మి, ఆమె కుమారుడు, తండ్రి భూమి విషయంపై దుర్గయ్యతో గొడవ పడారు. అతడు ప్రతిఘటించడంతో ముగ్గురు కర్రలతో కొట్టి స్థానికులు దుర్గయ్యను ఆసుపత్రికి తరలించగా అప్పటికే అతను చనిపోయాడు. చూడండి, వివాహేతర సంబంధాలు ఎలా ఉన్నాయో మీరు ఆలోచించండి. ప్రజలు ఎవరైనా మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, వివాహేతర సంబంధాలు చాలా డేంజర్ అండి. ఎవరిని కూడా చూసుకొని ఫ్యామిలీని దూరం చేసుకోకండి. పిల్ల, భార్య, పిల్లలను మంచిగా చూసుకోండి. ఎందుకంటే ఏ పరిస్థితి ఎలా ఉందో ఎవరు ఏం చెప్పలేము. Thank you very much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.